అందుకతడు, యోబు గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనం. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. ఈ సంగతులలో, ఏ సంగతులలో?
ఈ సంగతులు.
ఈ సంగతులలో అంటే తనకున్న ఆస్తి నుంచి తన కుమారుల వరకు తను ఏదైతే పోగొట్టుకున్నాడు, తన ఆస్తిని, తన ఐశ్వర్యాన్ని, తన సంపదను, చివరికి తన కుమారులను, కుమార్తెలను ఏవైతే పోగొట్టుకున్నాడో ఈ సంగతులన్నిటిలో కూడా ఏ విషయమునందు, కుమారు విషయంలో కానీ, ఆస్తి విషయంలో కానీ, ఐశ్వర్యం విషయంలో కానీ, పశువుల విషయంలో కానీ, ఏ విషయంలో కూడా యోబు ఏం చేయలేదంటే తన నోటితో పాపము చేయలేదు.
చేయలేదు.
అంటే ఎక్కడ కూడా దేవుని దూషించిన వాడు కాదు, దేవుడిని నిందించిన వాడు కాదు. ఏం చేశాడు? దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవునికి మహిమ కలుగును గాకని మాట్లాడిన వాడిగా ఉన్నాడు.
దేవుడే తీసుకున్నాడు.
అంటే ఇక్కడ దేని గురించి చెప్పబడింది అంటే యోబు యొక్క స్పందన గురించి చెప్పబడింది. ఏమండి? కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నామనేది కాదు, తప్పనిసరిగా నువ్వు కష్టంలో ఉన్నా, మనం ఇరుకులో ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా, సంతోషంలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో మనం ఉన్నా మన స్పందన ఎలా ఉంది? మనం చదువుకుంటున్నా లేకపోతే ఉద్యోగం చేస్తున్నా మన స్పందన దేవుడి పట్ల ఎలా ఉంది అనేది మనం తప్పనిసరిగా పరిశీలించుకోవాలి. ఒకవేళ ఏదైనా పాపం చేసినప్పుడు మనుషులంగా ఏమండి మన యొక్క బుద్ధి ఎలాంటిది అంటే కొన్నిసార్లు తెలుసో తెలియక ఏమవుతామని చెప్పండి, దేవునికి వ్యతిరేకంగా పాపాన్ని చేస్తాం. పాపం చేసినప్పుడు కూడా దేవుడు ఏం చేస్తాడో చెప్పండి, మన స్పందన చూస్తాడు ఆయన. మన స్పందన కయ్యని విషయంలో దేవుడు ఏం చూశాడు? స్పందన చూశాడు. అందుకే కయ్యని అడిగాడు, ఏది నీ తమ్ముడు ఏంటని అడిగినప్పుడు మంచిగా స్పందిస్తాడేమో చూశాడు. కానీ ఏం చేశాడు చెప్పండి?
సమాధానం చెప్పలేదు.
స్పందించలే. స్పందన సరిగ్గా లేదు. స్పందించాడు కానీ ఎలా లేదు, సరిగ్గా స్పందన సరిగ్గా లేదు.
నువ్వేమన్నా కావాలగా పెట్టావా?
ఏమంటున్నాడు? నువ్వేమైనా నా తమ్ముడికి కావాలా పెట్టావని అడుగుతున్నాడు.
నాకేం తెలుసా?
కానీ స్పందన ఎలా ఉండాలి అక్కడ? అయ్యా తప్పు అయిపోయింది, నాకున్న కోపాన్ని బట్టి, ద్వేషాన్ని బట్టి, అసూయని బట్టి నా తమ్ముడిని నేనే చంపాను, నీకు తెలియంది ఏముంది, నువ్వు సమస్తం ఎరిగిన దేవుడవు, మరి నన్ను క్షమించు అని చెప్పి అడగాలి.
క్షమించు, చంపేశాను. అడిగితే బాగుండి క్షమించేవాడు.
కానీ ఎలా ఉంది ఆ స్పందన?
నిర్మాణంగా
దేవుడి కంటే ఈ వ్యక్తే గొప్పవాడు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
గొప్పోడు మాట్లాడాడు.
సో స్పందన బాగోలేదు. వెంటనే ఏమైంది? ఆ స్పందన బాగోలేదు కాబట్టి ఏమైంది చెప్పండి?
దేశదిమ్మరాజు
సంపద అంతా పోయింది. స్పందన బాగలేదు కాబట్టి శరీరం నశించిపోయింది, జీవితమే పాడైపోయింది.
నాశనం.
సో మన స్పందన అనేది చాలా ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సో ఏ స్థితిలో మనం ఉన్నా మన స్పందన ఎప్పుడు కూడా దేవుని పట్ల అనుకూలంగా ఉండాలి, ఒకేలా ఉండాలి. ఇక్కడ పాపంలో పడినప్పుడు కూడా ఎలా ఉండాలి అంటే క్షమించమని అడిగేవారిగా ఉండాలి ప్రభు సన్నిధిలో. దాని నుంచి విడుదల కోరుకోవాలి మనం. ఏమండి, అందులో మనం ఏమవకూడదంటే కొనసాగకూడదు. సామెతల గ్రంథంలో ఉంటుంది, నీతిమంతులు 7 మార్లు పడినను ఏం చేస్తాడంట?
తిరిగి లేస్తాడు.
తిరిగి లేస్తాడంట. సో ఏం చేయాలి చెప్పండి? మనం ఎక్కడన్నా పడినప్పుడు పడిన స్థితిలో ఉండిపోకూడదు. ఇంక నేను పడిపోయాను, నాకు నా బ్రతికింతే, ఇంకా నేను ఇంకా భక్తిలో కొనసాగలేను, ఇంకెందుకు ఆ భక్తి, నా ఇష్టానుసారం నేను జీవిస్తానని చెప్పి ఏమవ్వకూడదు, పడిన చోటే ఉండిపోకూడదు.
ఉండిపోకూడదు.
ఎందుకంటే అది క్షేమం కాదు. ఏమండి, ఏం చేయాలి? వెంటనే పైకి లేవాలి.
తిరిగి
లేచి మన పాపాన్ని మనం ఒప్పుకొని ప్రభు శరణ కోరుకుని ప్రభు మీద ఆధారపడినప్పుడు దాని నుండి మనల్ని విడిపిస్తాడు. తప్పనిసరిగా నిత్య మహిమలను నడిపిస్తాడు.
నడిపిస్తాడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకు అంటే మనము దేవుని చేత ముందుగా నిర్ణయించబడిన వారం. ఆయన ముందుగా నిన్ను ఎరిగి ఉన్నాడు. నువ్వు పుట్టిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత, ప్రభు మాటలు విన్న తర్వాత ప్రభు నిన్ను రక్షించడం కాదు, నువ్వు పుట్టక ముందే దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. ఎరిగి ఉన్నాడు కాబట్టి దేవుడు నిన్ను నిర్ణయించాడు, నిన్ను పిలిచాడు, నీతిమంతునిగా తీర్చాడు. అంతే కదా, నిన్ను మహిమపరిచి తన మహిమతో నిన్ను మహిమపరిచే దేవుడిగా ఉన్నాడు. ఈ విషయాలు మనము తప్పనిసరిగా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏమండి, జ్ఞాపకం ఉంచుకొని ఈ సత్య ప్రకారంగా, ఇప్పుడు ఇందులో ఏదైతే సత్యం ఉందో ఆ సత్య ప్రకారంగా మనము నడుచుకున్నట్లయితే తప్పనిసరిగా మనం నిత్య మహిమకు చేరుకుంటాం. అటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక.
ఆమేన్.